ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీలో జరిగిన R and B survey, government officials ఎవరైతే ఉన్నారో ముత్తుకూరు రెవెన్యూ సిబ్బంది మరియు బ్రహ్మదేవం గ్రామ రెవెన్యూ సిబ్బంది అందరూ కలిసి రోడ్ ఎక్స్టెన్షన్కి సంబంధించి సర్వే చేయడం జరిగింది. దీనికి తెలుగుదేశం పార్టీకి కానీ మా గౌరవనీయులు మా పెద్దయిన శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. నిన్నటి రోజు జరిగిన survey as per the procedure court order ప్రకారము వాళ్ళు రీసర్వే చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే కేసు నడుస్తుందో, ఒక ప్రైవేటు వ్యక్తి బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక retired R and B engineer Maruboina Chenchaiah అనే వ్యక్తి కంప్లైంట్ రైజ్ చేయడం, అది పబ్లిక్ ఇంట్రెస్ట్గా కోర్టు పరిగణించడం, కోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం, దాని ప్రకారం ఆ ప్రొసీజర్ ప్రకారం గవర్నమెంట్ అఫీషియల్స్ నడుచుకోవడం జరుగుతుంది. దీన్ని గత ఐదేళ్లలో ఇలాంటి సర్వే రెండు సార్లు నిర్వహించారు. ఈ రెండు సార్లు నిర్వహించిన తర్వాత కోర్టుకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారో పాస్ చేయలేదో తెలీదు. అయినా కానీ ఇప్పుడు మళ్ళీ మూడోసారి సర్వే చేస్తున్నారు. నిన్న సర్వే చేసేటప్పుడు కొందరు వ్యక్తులు బ్రహ్మదేవ్ గ్రామ ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసే విధంగా ఏదో మీ ఇళ్ళని కొట్టేస్తారు, మీ ఇల్లుని తీసేస్తున్నారు అని గందరగోళం సృష్టించేసి ఎవరెవరికాడికో తీసుకెళ్లి ఇబ్బంది పెట్టేశారు. దీనివల్ల ఏమీ జరగదు. రెండు సార్లు ఏదైతే సర్వే చేసినారో దానికి అనుగుణంగానే దాని ఎక్స్టెన్షన్ ప్రకారమే ఇది సర్వే చేసి కోర్టుకి వాళ్ళు ఏదో గవర్నమెంట్ ప్రొసీడింగ్ ప్రకారము ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కానీ చంద్రమోహన్ రెడ్డి గారు కొట్టిస్తున్నారని, టిడిపి గారు కొట్టిస్తున్నారని మాత్రం ప్రజలు నమ్మబాకండి. ఇది అసత్యం. ఈ ప్రచారం నిన్నైతే ఏదైతే చేశారో ఇది పచ్చి అసత్యం. ఈ సర్వేకి తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రమోహన్ రెడ్డి గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. చంద్రమోహన్ రెడ్డి గారు నలుగురు మంచి కోరుకునే వ్యక్తి, నలుగురికి ఇల్లు కట్టించి నలుగురు బాగుండాలనుకునే వ్యక్తి. కానీ నాలుగు ఇల్లు పగల పగలగొట్టేసి నలుగురిని రోడ్డు పాలు చేయాలనే వ్యక్తి మా పెద్ద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కాదు. దయచేసి అందరూ గమనించండి. ఇదే ఈ కంప్లైంట్ రెండు సార్లు సర్వే నిర్వహించిన తర్వాత పోయినసారి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎవరు అధికారంలో ఉన్నారు? వైసీపీ పార్టీ అధికారంలో ఉంది. ఇదే సర్వే అప్పుడు నిర్వహిస్తే యాడికి పోయారు ఈ నాయకులు? అప్పుడు అందరినీ పిలిపించి ఇదిగో ఇల్లు కొట్టేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఎందుకు భయభ్రాంతులు గురి చేస్తున్నారు? ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోవాలని మేము ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి అందరూ గుర్తించండి. దీనికి పార్టీకి గౌరవనీయులైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేదు.